టీడీపీతోనే అన్ని వర్గాలకు సంక్షేమం: దామచర్ల జనార్దన్. తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమం సాధ్యపడుతోందని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కొత్తపట్నం మండలం పాదర్తి గ్రామంలో జనం కోసం జనార్దన్ బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీడీపీ పాలనలో చేసిన అభివృద్ధిని వివరించడంతో పాటు వైసీపీ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను గుర్తు చేశారు. ఇదే పరిస్థితి కొనసాగితే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ప్రజలు సంతోషంగా జీవించే పరిస్థితి లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు. టీడీపీ అధికారం రాగానే అన్ని సామాజిక వర్గాల సంక్షేమం, యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, మహిళలు, రైతులకు ప్రత్యేక పథకాలు అమలు చేస్తానని, ఇప్పటికే టీడీపీ మినీ మేనిఫెస్టోను విడుదల చేసిందని దామచర్ల తెలిపారు. గతంలో ఒంగోలు నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి ఒక్కసారి గుర్తు చేసుకోవాలని కోరారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండా తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండా దండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే, నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
కాదు, అన్నీ మనం చేసాం కదా, రోడ్లు కానీ అన్నీ కూడా మనం చేసినాయి. ఇదివరకు ఈ 5 ఏళ్లలో ఒక పని చేయలే. ఈ కాలనీ అంతా చూడు ఎంత నీట్గా ఉందో. ఇది ఆ రోజు చూస్తే అక్కడ అటు ఎదురు కానీ ఇక్కడ కానీ మొత్తం సిమెంట్ రోడ్లు, లైటింగ్, స్తంభాలు అన్నీ కూడా, స్తంభాలు అన్నీ కూడా మనం చేసాం.
నమ్ముకుంటా.
నిన్న వచ్చాం మేము, కనపడలే, తలుపేసింది.
దేనికి?
ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ అయింది. ఆ అమౌంట్ పడలేదు నాకు. అది సహాయం
దేంట్లో పర్లేదు.
ఈ గవర్నమెంట్ ద్వారానే నాకు రాలేదు డబ్బులు, గవర్నమెంట్ ద్వారా.
3 నెలలు ఆగండి అమ్మా, గవర్నమెంట్ రాని.
ఇవన్నీ చేసి
మా అడుగు అడుగు. ఆయన చేతి తెప్పిస్తే అయిపోతుంది. తీసుకోమా, తీసుకో. ఇంకో పిల్లడు ఉన్నాడు.
సార్ కొంచెం సైడ్ సైడ్ రండి.
పెద్ద ఆయన అనుకోండి చాలు.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణకల మార్గైన నిర్ణయం ఒకటేరా.
సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి.
నాయకత్వం తెలుగుదేశం పార్టీ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్. వర్ధిల్లాలి దాసోజు గారి నాయకత్వం. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని విధాలా అన్ని పనులు చేశారు. ఇవాళ ఏం లేదు, ఒక రోడ్డు లేదు, ఏం లేదు, మంచినీళ్ళు కూడా సరిగ్గా రావట్లా, కరెంట్ లేదు. కరెంటు కూడా పోతే అసలు ఫీజు చేసే దిక్కు కూడా లేని పరిస్థితి వచ్చింది. కరెంటు బిల్లులు కూడా ఎస్సీలకి ఇంతకు ముందు కరెంటు బిల్లులు లేవు. ఇవాళ తీసుకొచ్చి మళ్ళీ ఎస్సీలకు కూడా కరెంటు బిల్లులు పెట్టి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతాంగం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని సబ్సిడీలు కానీ మొత్తం ఎత్తేసి వాటికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి జనమే తెలుసుకొని ఈసారి తగిన మూల్యం చెల్లిస్తారని నేను ఆశిస్తున్నాను.
నమస్కారాలు. ఈరోజు కొత్తపట్నం మండలం పాదర్తిలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఈరోజు ఎస్సీ కాలనీ ఇప్పుడు కంప్లీట్ చేసాం. ఎస్సీ కాలనీలో మొత్తం సిమెంట్ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, ఇవన్నీ బాత్రూమ్స్ కానీ, ఇవన్నీ కూడా మన టైంలోనే చేయడం జరిగింది. వాళ్ళు 120 పట్టాలు కూడా ఇచ్చాం. ఈరోజు పరిస్థితి వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఆదరణ తప్పకుండా చేస్తామయ్యా, ఆ రోజు నువ్వు చేసింది 5 సంవత్సరాలు పట్టించుకునేవాడే లేడని చెప్పి కూడా వాళ్ళు చెప్పే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చే లోపల 2,35,00,000 ఈ గ్రామానికి డెవలప్మెంట్ పనులు చేసాం మన టైంలో. ఈరోజు ఏదైనా ఒక్క పని జరిగిందా అనేది కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి.
ఏదండి మాకు పని చేసింది? ఒక్క పని వాళ్ళు చేసింది, ఒక పని చేశారు వాళ్ళు.
ఈ 5 ఏళ్లలో ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలే, ఏది కూడా చేయలే. ఈ రోడ్డు కూడా మేము అక్కడ దాకా ఆ రోజు శాంక్షన్ చేసాం.
ఒక్క పని వాళ్ళు చేసింది.
ఆ రోడ్డు అవతల కాడి నుంచి ఇక్కడ గుండమాల దాకా 2 కిలోమీటర్ల రోడ్డు ఆగిపోయింది.
కడువల మండిద్రా ఉండండి.
ఆ రోడ్డు కూడా వేసే గతి లేకుండా పోయింది. ఏదైనా కూడా ఒక పని చేయాలన్నా, ప్రజలకు ఏదన్నా అవకాశాలు చేయాలన్నా కూడా చిత్తశుద్ధి ఉండాలి.
కొంచెం వెనక్కి పడుతుంది.
ఆ చిత్తశుద్ధి లేకపోవటమే ఈరోజు ఈ లోపాలు కూడా. వీళ్ళేమో ప్రజలు ఒకసారి అవకాశం ఒకసారి అవకాశం అని ప్రతి ఒళ్ళు కూడా ఈరోజు నమ్మి ఓట్లేస్తే ఈరోజు 5 ఏళ్ళు వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద ఉంచడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అర్థమైంది వాళ్ళకు కూడా. ఏదైనా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రంలో ఉండే ప్రజలు బాగుపడతారు. ప్రజల కష్టాల నుంచి బయట రావాలి అంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కూడా ప్రజల విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ఈరోజు పాదయాత్ర తిరుగుతూ ఉన్నాం. ఎస్సీ లోన్స్ కూడా 81 లోన్స్, 92 లోన్స్ ఈ ఎస్సీ కాలనీ వరకే ఇప్పించారు.
ఆ రోజుల్లో అంత ఇస్తే ఈరోజు అసలు ఎస్సీ సబ్ ప్లాన్లో అసలు లోన్సే లేవు. ఎస్సీ కార్పొరేషన్ అని పెట్టాడు కానీ కార్పొరేషన్లు పెట్టాడు కానీ కార్పొరేషన్లో డబ్బులు ఇవ్వకుండా ఆ చైర్మన్లు డైరెక్టర్లకే పరిమితం అయ్యారు. వాళ్ళు ఏదైనా కూడా ఆ రోజుల్లో మేము బీసీ కమిటీ కానీ లేకపోతే ఎస్సీ కమిటీ కానీ ఇవన్నీ కూడా ఆ కార్పొరేషన్ కొంత కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు చేయాలి, వాళ్ళకి ఏదో విధంగా ఆర్థికంగా సపోర్ట్ చేస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనే కార్యక్రమాలు కూడా ఆ టైంలో ఎన్నో చేశాం.
బాయ్ అరబాకండి.
ఈరోజు ఎస్సీసీ కూడా ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళకి లోన్ లేకుండా ఈరోజు సర్వనాశనం చేశారు. అదేవిధంగా పెన్షన్లు కూడా 100కి 100% పెన్షన్లు చేశాం. అడిగిలో అడిగినట్టుగా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా ఆ రోజు 100% ఇచ్చాం. ఆ రోజు మళ్ళీ 3000 పెన్షన్లు నేను అదనంగా తీసుకొచ్చి కూడా మన నియోజకవర్గం మొత్తం కూడా ఇచ్చాం. ఈరోజు పెన్షన్లు అనేది కరెంటు బిల్లు వస్తే మీటర్ పెరిగిందని కరెంటు బిల్లు తీయటం, అదేవిధంగా మోటార్ సైకిల్ ఉందంటే కరెంటు పెన్షన్ తీసేయటం. మనం పెన్షన్ ఇస్తుందే పేదవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైనా ఉన్నారో కొడుకులు వాళ్ళు చూడకపోతే వాళ్ళ మందులకి వాళ్ళ అవసరాలకి పనికి వస్తుంది అనే ఉద్దేశం కోసమే పెన్షన్ స్కీమ్ అనేది పెట్టింది. వీళ్ళు దాన్ని కూడా దోచుకుంటా, దాన్ని కూడా రాజకీయం చేసుకుంటా ఈరోజు మోటార్ సైకిల్ ఉండేదానికన్నా ముసలి వాళ్ళకి పెన్షన్ ఇచ్చేదానికి సంబంధం ఏంటి? ఆ విధంగా అన్నీ కూడా పెన్షన్లు కూడా తగ్గించేశారు, రేషన్లు తగ్గించేశారు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకొని ప్రజలు కూడా ఈరోజు పూర్తిగా అవగాహన అయ్యింది. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్పే పరిస్థితులు తొందరలోనే ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.
సార్, ఒంగోలు నియోజకవర్గానికి కొత్తపట్నం మండలం కీలకం. ప్రజల్లో మార్పు వచ్చిందంటారు. ఆగండి, ఆగండి, ఒక నిమిషం ఆగండి, సైలెంట్ ఆగండి.
ఈ కొత్తపట్నం మండలంలో అటు 3 ఇటు 3 మొత్తం మీద 9 బ్రిడ్జీలు ఏదైతే మన నియోజకవర్గంలో ఉందో, మన ఈతముక్కల రోడ్డు కానీ ఇటు కొత్తపట్నం రోడ్డు కానీ మొత్తం కూడా బ్రిడ్జెస్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రతి ఊరి దగ్గర సిమెంట్ రోడ్లు వేసాం. ఈరోజు ఒక బక్కిన కెనాల్ బ్రిడ్జి ఒక్కటే చేతగాని దద్దమ్మ కాబట్టి ఇప్పుడుండే ఎమ్మెల్యే దానికోసం దాన్ని ఈరోజు 4 సంవత్సరాల 9 నెలలు అయితే కూడా దాని మీద తారు వేసే చేతగాల ఆయనకి. ఆయన ఊరికి పోయేటట్టు కూడా మనం బ్రిడ్జీలు 2 బ్రిడ్జీలు కట్టాం. ఆడిద్దరు చనిపోతే కూడా క్విజ్ కాలేజీ రోడ్డు కూడా నేనే కట్టాం. అదేవిధంగా రోడ్లు వేసాం. ఈరోజు వాళ్ళ ప్రాజెక్టులకు మాత్రం మట్టులు దొరుకుతుంది. 43 కోట్లు ప్రాజెక్టులు పెడతారు. 43 కోట్లు పెట్టి ఆ మట్టి అంతా కూడా వాళ్ళు తోలుకోవడానికి మాత్రం దానికి డబ్బులు వస్తాయి. ఈరోజు పేద ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఈ రోడ్లు 2 కిలోమీటర్లు వేయటానికి డబ్బులు లేవు. అదేవిధంగా పొద్దున్న టిడ్కో హౌసెస్కి వెళ్తే టిడ్కో హౌసెస్ని పూర్తి చేయడానికి డబ్బులు లేవు. ఆ ముఖ్యమంత్రి ఎవడు ఏది ఉండే లోన్లు తీసుకొని ఆ డబ్బులంతా కూడా అతనే ఈరోజు తీసుకొని ఆ టిడ్కో కూడా చేసుకొని ఈరోజు ప్రజలందరూ కూడా మోసం చేశారు. ప్రజలను కూడా రోడ్డు మీద వేశారు. ఈరోజు పోయినసారి ఇక్కడ వచ్చిన మనం ఎన్ని చేసామో డెవలప్మెంట్ ఇవాళ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడు కూడా కొత్తపట్నం ఒక కీలకంగా ఉండేది, దాంట్లో ఈరోజు చాలా మార్పు వచ్చింది. తప్పకుండా మంచి మెజారిటీ ఈసారి కొత్తపట్నం మండలంలోనే మొదలవుద్దని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.